మట్టిలో మాణిక్యాలంటే ప్రభుత్వ పాఠశాల విద్యార్థులే అని చెప్పుకోవడంలో ఏమాత్రం సందేహం లేదు. తనదైన పరికరాలు తయారు చేస్తూ అందరి మన్ననలు పొందుతున్నారు కాకినాడ జిల్లా తుని ప్రాంతంలో 120 ఏళ్ల చరిత్ర కలిగిన రాజా ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు. hydraulic machine విద్యార్థి హైడ్రాలిక్ లిఫ్ట్ తయారు చేశాడు. ఎంత బరువునైనా ఈ హైడ్రాలిక్ లిఫ్ట్ ద్వారా ఇట్టే తేల్చే విధంగా ఈ మిషన్, ఈ పరికరం తయారు చేసినట్లు రాజా ప్రభుత్వ పాఠశాలకు సంబంధించిన విద్యార్థి తెలియజేశారు. ఈ మిషన్ ఎలా పనిచేస్తుంది, దీన్ని ఎలా ఉపయోగించాలి, ఇలా పలు విషయాలు క్లుప్తంగా విద్యార్థి వివరించాడు. అదేవిధంగా పాఠశాలకు సంబంధించిన ప్రధాన ఉపాధ్యాయురాలు బి సత్యవతి సైతం విద్యార్థి ఈ విధంగా తయారు చేయడం పట్ల హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తూ విద్యార్థిని అభినందించారు. ప్రత్యేకంగా మాట్లాడుతున్నారు, చూద్దాం.
నమస్తే అండి, నేను రాజా హై స్కూల్ హెడ్ మిస్ట్రెస్ని మాట్లాడుతున్నాను. మా పిల్లలు ఇప్పుడు తక్కువ ఖర్చును ఉపయోగించి హైడ్రాలిక్ లిఫ్ట్ ఎలా పనిచేస్తుంది అనేది చక్కగా ఈ అబ్బాయి చాలా తక్కువ ఖర్చుతో చేశాడు. చిన్న సిరంజిలు యూజ్ చేశాడు అంతే. దీంతో మనం తక్కువ శ్రమతో ఎక్కువ పనిని ఏ విధంగా చేయొచ్చు, కార్ లిఫ్టింగ్, కారు లిఫ్ట్ చేస్తూ దాన్ని ఏ విధంగా అడుగుని క్లీన్ చేయొచ్చు, ఇలాంటివన్నీ కూడా మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. దీన్ని చాలా చక్కగా చాలా బాగా ఈ అబ్బాయి ప్రిపేర్ చేయడం జరిగిందండి.
నా పేరు రిషి, నేను రాజా స్కూల్లో చదువుకుంటున్నాను. ఇది hydraulic lift car washing machine. ఇది ఏ ఏ చిన్న బరువైనా ఏ పెద్ద బరువైనా ఈజీగా లేపుతుంది. ఇది చాలా సింపుల్. ఇది ఒక అట్ట ముక్కలు
ఎలా తయారు చేసావేంటి?
ఫస్ట్ కొంటే ఒక షీట్ ఒక అట్ట ముక్క తీసుకున్నాను. తర్వాత ఇది రెండు భాగాలుగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఇండక్షన్లో అటు ఇటు
ఇంజెక్షన్స్ పెట్టావు.
పట్టుకొని కింద ఇండక్షన్కి గమ్మేసి ఇటుపక్క గమ్మేసి కింద అంటించేసాను. ఇక్కడ చిన్న అట్ట ముక్క తీసుకుని ఇక్కడ అంటించేసి ఇలా వాటర్ వేసి ఇలా కింద పంపిస్తే లిఫ్ట్గా పని అవుతుంది. Thanks.
దేని దేనికి ఉపయోగపడతాయి ఇవేంటి? బరువునా?
బరువు ఏదైనా పెట్టచ్చు. దీని బరువు
ఎంత ఖర్చు అయింది తయారు చేయడానికి?
150.